నమస్కారం. ఈరోజు ఒమాన్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జెండా వందనం మరి ఇక్కడ వేడుకలు ఘనంగా జరగడం జరిగింది. మరి గల్ఫ్ దేశం ఎడారిలో గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇండియాలో ఉన్న అన్ని స్టేట్ వాళ్ళు మరి గణతంత్ర దినోత్సవానికి వేడుకల్లో పాల్గొని ప్రతి ఒక్కరూ సంతోషాన్ని మరి పంచుకోవడం జరిగింది. ఎందుకంటే మనం ఇండియాలో లేకున్నా మరి గల్ఫ్ దేశంలో ఉండి కూడా మరి గణతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ వేడుకలలో అంబేద్కర్ సేవా సమితి కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరికి, పాల్గొన్న సభ్యులకు ప్రతి ఒక్కరికి జై భీమ్, జై హింద్.